Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి మెగాస్టార్ chiranjeevi గారి పేరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చాలా విరివిరిగా వినపడుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా మెగాస్టార్ chiranjeevi గారిని సినీ పరిశ్రమకి మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్య వారధిగా నియమించాలని చూస్తున్నారట. ముఖ్యంగా తెలుగు సినీ పరిశ్రమ పెద్దగా మెగాస్టార్ chiranjeevi గారు ఎంతో గౌరవం ఉంది ఇప్పటికీ. ఆయన చొరవ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సినిమా రంగం అభివృద్ధికి బాధలు పడతాయని విశ్లేషిస్తున్నారట. ఇటు ప్రభుత్వంలోనూ మెగాస్టార్ chiranjeevi గారి మాటని కాదలనే పరిస్థితి ఉండడం వల్ల సినీ రంగ ప్రముఖులకు ప్రభుత్వంపై నమ్మకం కల్పించి పెట్టుబడులను ఆకర్షించవచ్చని లెక్క వేస్తున్న విషయం తెలిసిందే. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మెగాస్టార్ chiranjeevi గారింటికి తాజాగా చాలామంది రాజకీయ నాయకులు వెళ్తూ ఉన్నారట. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ chiranjeevi గారింటికి YS vijayamma వెళ్ళనున్నారట. ఆయన ప్రస్తుతం ప్యారిస్ పర్యటనలో ఉండగా తిరిగి ఇంటికి వచ్చే సమయంలో ys vijayamma వెళ్లే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి ఇరువురు మాట్లాడుకోనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.